ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri పట్టణంలోని పద్మశాలి కళ్యాణ మండపంలో జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పాల్గొని చేనేతల అందరికీ జాతీయ చేనేతల దినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు. చేనేతలను జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్, వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణలు శాలువాలు కప్పి సన్మానించడంతో పాటు షీల్డ్ను అందించారు. ఈ కార్యక్రమంలో చేనేతలు ఉన్నారు.
వెంకటగిరి శాసనసభ్యులు రామకృష్ణ గారికి, అదేవిధంగా వెంకటగిరి మున్సిపల్ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి చేనేత various secretaries, state joint secretaries కొంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ, మిగతా అధికారులకి, మీడియా మిత్రులకి ఈరోజు జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రజానికం అందరికీ కూడా ముందుగా మీ అందరికీ కూడా జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా మీ అందరికీ కూడా నా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చేనేత కార్మికులకి, అదేవిధంగా చేనేత రంగంలో వాటి అనుబంధ సంస్థల్లో కూడా పనిచేస్తున్నటువంటి అందరూ వాళ్ళందరికీ ఎంతో ప్రాముఖ్యత ఇవ్వాలనే ఉద్దేశంతో కూడా ఈరోజు స్వయాన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మనకి మధ్యాహ్నం చీరాల్లో ఈ కార్యక్రమాన్ని అటెండ్ అవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రంగానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారనేది కూడా ఇక్కడికి వచ్చేసినటువంటి వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా మనకి మన తిరుపతి జిల్లాలో కాకుండా మొత్తం రాష్ట్రంలో కానీ, అదేవిధంగా చాలామందికి సౌత్ ఇండియన్ స్టేట్స్లో వెంకటగిరి చేనేత వస్త్రాలంటే చాలా ప్రాముఖ్యత ఉంది. కానీ కాలక్రమేణా ఈ పవర్ మిల్స్ రావటం, మిల్లో చేసినటువంటి వాటికి ఎక్కువ పబ్లిసిటీ, దానివల్ల అవి తొందరగా అందుబాటులోకి రావడంతో మనకి కొంచెం డిమాండ్ అనేది తగ్గడం అనేది అది వాస్తవమే. కానీ మీరందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన వెంకటగిరి జరికి అప్పుడున్నటువంటి వెంకటగిరి రాజులు వాళ్ళ తలపాగాలో వాడేవాళ్ళు జరి. సో అక్కడి నుంచి దీని యొక్క గొప్పతనం ఉంది. అదేవిధంగా మనకి ఇందాక చాలామంది చెప్తున్నారు పెద్దలు, అగ్గిపెట్టెలో కూడా పట్టేంతటువంటి చీరని మనం ఇక్కడ చేస్తున్నాము. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు దీని యొక్క విశిష్టత ఎంత ఉందనేది. ఈరోజు మనం చూసుకుంటే గౌరవ ప్రధానమంత్రి గారు ఈ చేనేత కార్మికుల కోసం మనకి ఒక సపరేట్ దినోత్సవం చేసుకుంటే దీన్ని మనము ప్రపంచవ్యాప్తంగా మన భారతదేశంలో ఉన్నటువంటి చేనేత కార్మికుల సంఖ్య ప్రపంచంలో మరి ఏ దేశంలో లేదు. అదేవిధంగా మన రాష్ట్రంలో చూసుకుంటే వ్యవసాయం తర్వాత చేనేత మరియు మిగతా అనుబంధ సంస్థల్లో పనిచేసేంత మంది ఇంకా వేరే ఏ రంగంలో కూడా చేయని పరిస్థితి. వ్యవసాయం తర్వాత ఇది ఇందులోనే ఎక్కువ మంది ఉన్నారు కుటుంబాలు. కనుక మనము ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ పెడుతుంది. ఇప్పుడు పెట్టి మీకు ఏదైతే చాలా సమస్యలు అందరూ చెప్పుకొచ్చారు, మరి ముఖ్యంగా మన వెంకటగిరిలో అయితే వర్షాల వల్ల వర్షాకాలంలో 2-3 నెలలు పని చేయలేని పరిస్థితి. దానికి సొల్యూషన్ కూడా చెప్పున్నారు, ఎమ్మెల్యే గారు కూడా ఇందాక చెప్పున్నారు. సీసీ డ్రైన్స్, అదేవిధంగా అక్కడ మనకి రోడ్స్, సీసీ రోడ్స్ వేయగలిగితే ఆ 2-3 నెలలు కూడా పని కల్పించి పని చేసుకునే వెసులుబాటు ఉంటుంది. ఖచ్చితంగా అది ఎలాగ చేయాలనేది కూడా ఒకసారి మా ఇంజనీర్ని అదేవిధంగా ఏడీ గారిని ఒకసారి కూర్చొని దానికి ఒక సొల్యూషన్ కూడా తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే మనకి ఉచిత విద్యుత్ 200 యూనిట్లు ఇస్తామనేది ఈరోజు గౌరవ శాసనసభ్యులు గారు కూడా అన్నారు. అది ప్రభుత్వం దృష్టిలో ఆల్రెడీ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దాని మీద చర్చించి త్వరలోనే దాని మీద నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అది మీ అందరికీ ఎలాగో గౌరవ ముఖ్యమంత్రి గారి ద్వారా తెలుస్తుంది. అదేవిధంగా మనకి ఇక్కడ సుమారుగా 7 చేనేత సహకార సంఘాలు కూడా ఉన్నాయి. అది ఏడీ గారు త్వరగా అది ఆ 7 సంఘాలకు సంబంధించి నాకు పెట్టినట్టయితే త్వరగా దాని మీద కూడా నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అది వెంటనే 2-3 రోజుల్లో నాకు పెట్టండి. అదేవిధంగా ఈ కొత్త పెన్షన్స్ రావడానికి కొంచెం ఇబ్బంది ఉందని చెప్పడం జరిగింది. ఏదైతే మాస్టర్ వీవర్ ఉన్నారో వాళ్ళ నుంచి కేవలం ఆన్లైన్లోనే మీరు రసీదులు పొందవలసి ఉందని ఇంతకుముందు ఒక కండిషన్ పెట్టున్నారు. అది ఎలాగా పరిష్కారం చేయాలనేది ఒకసారి చూస్తాము. కొత్త పెన్షన్స్కి ఎలా, ఎందుకంటే ఇంకా కొత్త పెన్షన్స్ అన్ని రంగాల్లో ఉన్నాయి, వాటికి ఇంకా గైడ్ లైన్స్ రూపొందవలసి ఉంటుంది. దీంట్లో చేనేత కార్మికులకి ఈ సమస్య ఉందని తీసుకెళ్లి కొత్త పెన్షన్దారులకు ఇబ్బంది లేకుండా వీలు చేస్తామనేది కూడా ఈ రోజు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా చాలా మందికి మనకి ఈ సబ్సిడీలు రావడము ఆగిపోయాయని చెప్పున్నారు. ఇంతకుముందు నాబార్డు ద్వారా వచ్చాయని చెప్పున్నారు. ఆ సబ్సిడీలు ముఖ్యంగా ఈ రా మెటీరియల్కి ఈ సబ్సిడీలు మళ్ళీ పునరుద్ధరించడానికి నేను కూడా బ్యాంక్ అధికారులతో ఎల్డిఎం గారితో చర్చించి సబ్సిడీలు కూడా మళ్ళీ వచ్చే విధంగా ప్లాన్ చేసుకుంటామని ఈరోజు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మరొక 2-3 ఇంపార్టెంట్ విషయాలు గౌరవ శాసనసభ్యులు గారు కూడా చెప్పారు.
ఈ టిడ్కో హౌస్ సైట్ సంబంధించి ఇష్యూ చెప్పారు ఎమ్మెల్యే గారు, అది ఒకసారి నేను చూసి ఎలాగ అందరికీ ఇబ్బంది లేకుండా వాళ్ళ దగ్గర వాళ్ళు మగ్గం ఏర్పాటు చేసుకునే విధంగా చూసుకొని అది ప్లాన్ చేస్తాం. అది కొంచెం ప్రయారిటీ మీద ఆ హౌస్ సైట్ సంబంధించిన ఇష్యూ రిజాల్వ్ చేస్తాము. అదేవిధంగా ఏదైతే మనకి ఈ హ్యాండ్లూమ్ టెక్నాలజీ సెంటర్ ఉందో దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి హ్యాండ్ ఓవర్ చేయమని ఆల్రెడీ మొన్న ఏదైతే అసెంబ్లీ సెషన్ జరిగినప్పుడు కూడా గౌరవ శాసనసభ్యులు సీఎంఓ అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం, రిప్రజెంటేషన్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. వాళ్ళ నుంచి కూడా మనకి అది ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఆ లెటర్ రావడం అంతా జరిగిపోయాయి. సో దాని మీద ఏం చేయాలనేది ఒకసారి చూసి, ఎందుకంటే ఈసారి కూడా సంవత్సరం అడ్మిషన్లు చాలా అక్కడ ముఖ్యంగా మహిళలు రావడానికి ఇబ్బంది ఉన్నాయని మా దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని ఏం చేయాలి, దాన్ని ఇంకా పునరుద్ధరించి ఎక్కువ మంది జాయిన్ అయ్యేటట్టు చేయాలంటే ఏం చేయాలనేది ఒకసారి ఆలోచించి కూడా ఆ ఐఐహెచ్టిని ఇంకా మరింతగా అభివృద్ధి చెందేలా చూస్తాం. చివరిగా మీ అందరికీ తెలియాల్సింది ఏంటంటే, ప్రపంచం ఇప్పుడు ఒకప్పుడులా కాకుండా ఏదైతే ట్రెడిషనల్ పద్ధతిలో చేసే వాటికి ఎక్కువ వాల్యూ ఇప్పుడు ఉంటుంది. బట్టల్లోనే కాదు, అన్ని రంగాల్లో. ఇప్పుడు ప్రపంచ దేశాల్లో చూసుకుంటే వాళ్ళు ఎప్పటి నుంచో చాలా సంవత్సరాల నుంచి చేసే వాటికి ఇప్పుడు మరీ డిమాండ్ ఎక్కువైపోతుంది, జనాల్లో కూడా అవగాహన వస్తుంది. మరీ ముఖ్యంగా మనం చేసేవన్నీ కూడా ఎంతో ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ అంటాం. అంటే ఏంటి, ఇప్పుడు మామూలుగా మిగతా మిల్తో చేసినవన్నీ కూడా కొంచెం చాలా ఇబ్బంది, అవి కాలుష్యం ఎక్కువ వస్తుంది. అదే కానీ మనం చేసేది ఇప్పుడు ఉన్న కాలంలో కాలుష్యం తక్కువ ఉన్న ఇండస్ట్రీస్ ఇవన్నీ జనాలు కూడా ఎక్కువ మంది, మరీ ముఖ్యంగా వీటికి విలువ ఎక్కువ ఉంటుంది, వాల్యూ ఎక్కువ ఉంటుంది. సో మనం కొంచెం డైవర్సిఫై అవ్వాలంటే కేవలం కొన్ని మార్కెట్లోనే కాకుండా అందరి అభిరుచులు తగ్గట్టు మనం కూడా డైవర్సిఫై అయ్యి వాటి అభిరుచులు తగ్గట్టు మనం చేస్తే మనకి ఎంతో డిమాండ్ ఎక్కువ పెరుగుతుంది. ఇప్పుడు ఒక అందరూ మొన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ లో ఒక స్టేట్మెంట్ చెప్పారు, థింక్ గ్లోబలీ యాక్ట్ లోకలీ అంటారు. అంటే మన ఆలోచన ప్రపంచ స్థాయిలో ఉండి లోకల్గా అంటే ఇక్కడ లోకల్ సమస్యలను పరిష్కారం చేసే విధంగా ఉండాలనేది సార్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్. దాంట్లో భాగంగానే మనకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నటువంటి మన వెంకటగిరి చేనేత సంఘాల వాళ్ళ సమస్యలన్నింటినీ కూడా మనం పరిష్కరించుకుంటూ మనకు ఎక్కువ మార్కెట్ ఉన్న సెక్టార్లు మనం ఆలోచించుకొని, ఈరోజు తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి ఇండస్ట్రీస్ ఎక్కడా లేవు, రాష్ట్రంలో ఎక్కడా లేవు. సో టెక్స్టైల్ పార్క్ కానీ అలాంటి వచ్చే విధంగా ఆలోచన చేస్తామని మీ అందరికి కూడా చెప్తూ ఈరోజు మరొకసారి అందరికీ జాతీయ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి హ్యాండ్లూమ్స్, చేనేత మరియు జౌళి శాఖ డిపార్ట్మెంట్కి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.